చిగురాకులలో తిలకమ్మా, చిన్న మాట వినరావమ్మా.
అరే ఇరుగా, సైకిల్ సైకిల్ సైకిల్.
మరుమల్లెలలో మావయ్యా మంచి.
ఏటా సైకిలింగ్ కొన్నావా?
ఆ
ఎంత ఎట్టుకున్నావురా?
మూడు వందల యాభై రూపాయలు పెట్టుకున్నా.
ఏటన్ని డబ్బులు ఎట్టుకున్నావా?
మరేమనుకుంటున్నావు? మా వంశం జమీందారుల వంశం. ఈ సైకిల్ నేను దొక్కుతాను, నా కొడుకు దొక్కుతాడు, నా మనవుళ్ళు దొక్కుతారు. ఈ సైకిల్ తొక్కుతూనే ఉంటారు. నువ్వేంట్రా ఈ పొలంలో పుల్లలేరుకుంటున్నావు?
నాదేటుందిలేరా పేదోణ్ణి, రూపాయి రూపాయి కూడెట్టి ఇదిగో ఈ ఎకరున్నర భూమి నూట అరవై రూపాయలు పెట్టి కొన్నానురా.
ఒరే ఎర్రోడా, నూట అరవై రూపాయలు పెట్టి భూమి కొన్నావా? నాలాగే సైకిల్ కొనొచ్చుగా, దర్జాకి తిరగచ్చు.
నాకెందుకులేరా సైకిల్, ఈ భూమిని నేను చూసుకుంటా.